ఒక టిప్పర్ డ్రైవర్కి మా నాయకుడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. ఒక టిప్పర్ డ్రైవర్కి మా నాయకుడు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆవేళన చేస్తాం, కరెక్ట్ అది. ఒక టిప్పర్ డ్రైవర్కి కానీ ఒక బస్సు కండక్టర్ కానీ టికెట్ ఇచ్చే దొమ్మ ధైర్యం ప్రజల యొక్క మన్ననలు పొందిన నాయకుడు చేయగలడు. గతంలో రామారావు గారు చేశారు. Gudur MLA ticket bus conductor Jogi Mastanayak ఇచ్చాడు, గెలిపించుకున్నాడు. ఆయన ప్రజానాయకుడు. ఆ స్థాయిలో ఈరోజు మావాడు ప్రజానాయకుడుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు కాబట్టి ఆ దొమ్మ ధైర్యంతోనే టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడు, గెలుస్తున్నాడు. మీరు చేయగలరా సాహసం? ఆ రోజు జోగి మస్తానాయక్ మా రామారావు గారు ఇచ్చారు కదా, దాదాపు 25,000తో గెలిచాడు ఆయన. రేపు కూడా మా టిప్పర్ డ్రైవర్ అదే స్థాయిలో గెలుస్తున్నాడు. అంటే నాయకుడికి ప్రజల్లో నాయకుడికున్న ఇమేజ్ని బట్టే ఉంటుంది. ఆ రామారావు గారి ఇమేజ్ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని నమ్మకం ఉంది కాబట్టి ఆ టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చాడు. అయినా సరే అతను వృత్తిని హేళన చేయటం అనేది సభ్యత కాదు. కష్టపడి పనిచేసుకుని పైకి వస్తున్నాడు ఆయన, నిరుపేద అయినా సరే డిగ్రీలు, చదువు డిగ్రీలు అయితే double degree, MS economics, BEd అయినా సరే ఉద్యోగం కోసం పోరాటం చేయకుండా సొంత స్వయంస్కృతిగా పనిచేసుకుంటున్నాడు. అటువంటి వ్యక్తిని మీరు హేళన చేయటం కరెక్ట్ కాదు, సభ్యత కాదు అని చెప్తున్నాను. అది కాకుండా ఆంధ్రప్రదేశ్లో వికలాంగులు, వృద్ధులు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, మీ ప్రభుత్వంలో కావచ్చు, పెన్షన్లు కావాలంటే మండు టెండలో చెట్ల కింద నిలబడుకొని మేము ఇచ్చే 200 రూపాయలకు ఉదయాన్నే 10 గంటలకు వచ్చి మధ్యాహ్నం దాకా కాపలాలు ఉండి ఆ 200 తీసుకుపోయే పరిస్థితులు. ఆ పరిస్థితిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సమూలంగా మార్చాడు. సమూలంగా మార్చాడు. ఏ విధంగా మార్చాడు? అవ్వా తాతలకి వాలంటీర్ వ్యవస్థ ఇళ్ళకే పోయి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం పెట్టాడు. అది తప్ప. ఈరోజు కోర్టు ఎలక్షన్ కమిషనర్కి ఫిర్యాదు చేసి ఆ అవ్వాతాతలకి ఇళ్ళకొచ్చే పెన్షన్లు ఆపేసి వాళ్ళ యొక్క గోడు కొట్టుకున్నాం. ఇది న్యాయం అంటున్నాం. మూడు ఇంక మళ్ళా కోడి అయిపోయేంతవరకు అవ్వాతాతలు మళ్ళీ పడగాల్పులు కాయాలా, ఏదో ఒక ఆఫీసుకు పోవాలా? ఇదే మీ పరిపాలన.
ఇది ఈ విధంగా మీరు పరిపాలిస్తారు, మేము ఆ విధంగా పరిపాలిస్తాం. అందుకే మాకు ప్రజలు ఉన్నారు, మీకు ప్రజలు దూరంగా ఉన్నారు. దయచేసి ప్రజలకు సహాయం చేసేదానికి ప్రయత్నం చేయండి. సహాయం చేసే వ్యక్తిని అడ్డుకునేదానికి ప్రయత్నం చేయొద్దు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. అవ్వా తాతలు గోడు కొట్టకుండా ఉండాలంటే ఈసీకి మళ్ళా మీరే లెటర్ ఇచ్చి ఆ లెటర్ని విత్డ్రా చేసుకొని ఇంటికి ఉదయాన్నే పోయి పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి సహాయపడండి. లేకపోతే అవ్వాతాతల యొక్క గోడు కొట్టుకుపోతారు మీరు. దయచేసి ఆ యొక్క వీసీ దగ్గర ఇచ్చిన కంప్లైంట్ విత్డ్రా చేసుకొని అవ్వాతాతలకి మరే పాత పద్ధతులు ఇచ్చేదానికి మీరు కూడా ప్రయత్నం చేయండి, మీరు సహకరించండి అని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.